ఇంకా ఇంట్లో అందరూ కూడా బాధగా కూర్చొని ఉంటారనమాట. అందరూ గ్రూప్ గ్రూపులుగా కూర్చొని బాధపడుతూ ఉంటే ఇంకా అంత లోపలికి వల్లి వచ్చి, మామయ్య గారండి మనం అందరం కలిసి అంతాక్షరి ఆడుదామా అని అయితే అడుగుతుందనమాట. ఈ వల్లి పక్కనే ఉన్న తిరుపతి, ఈ అమ్మాయికి ఏమన్నా మెంటలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అంత లోపలికి వేదవతి ఉండేసి, ఏమే వల్లి అంటే అన్నానంటావు, ఇప్పుడు ఉండే పరిస్థితి ఏమిటి, నువ్వు అడిగేది ఏంటి అంటే, అవును అత్తయ్య గారండి అందరూ డల్గా ఉన్నారు కదా, ఇప్పుడు అంతాక్షరి ఆడాము అంటే అందరూ హుషారుగా ఉంటారు, హ్యాపీగా ఉండాల్సిన అందరూ ఇప్పుడు ఇంట్లో చాలా బాధపడుతూ ఉన్నారు అని చెప్పేసి అంటుందన్నమాట వల్లి. చెప్పండి మామయ్య గారండి ఆడదామా అంటే, ఇప్పుడు అవన్నీ వద్దులే అమ్మా ఎందుకు అని అంటే, అట్ట కాదండి అందరూ డల్గా ఉన్నారు కదా, ఇలా అన్నా అయితే కొంచెం హుషారుగా అవుతారని చెప్పేసి అడుగుతున్నాను మామయ్య గారండి అనేసి అంటుందన్నమాట వల్లి. ఇంకా అంత లోపలికి ప్రేమ ధీరజ్ అయితే ఈ వల్లి సాయి విచిత్రంగా చూస్తూ ఉంటారనమాట. మొదలే ఇప్పుడు కాదు మామయ్య గారండి, మనం ఎటు అమూల్యకి పెళ్లి చేయాలనేసి అనుకుంటూ ఉన్నాం కదా, ఇక్కడి నుంచే పెళ్లి పనుల్లాగా కొంచెం హుషారుగా ఉంటుంది, మీ అందరూ కలిసి అంతాక్షరి ఆడుదాము అని చెప్పేటప్పటికి అందరూ వల్లి సాయి అయితే చూస్తూ ఉంటారనమాట. ఇంకా సరే అమ్మ అలాగే కానీ అని చెప్పేసి ఉండే వాళ్ళందరూ కూడా అంతాక్షరి అయితే కాసేపు ఆడుకొని సరదాగా నవ్వుకొని అక్కడి నుంచి అయితే లేస్తారనమాట. మనం ఎలాగో అలాగా అమూల్యకి పెళ్లి చేయాలనుకుంటున్నాం కదా, ఆ పెళ్లి పనులు అనేది ఇప్పుడే మొదలు పెట్టేద్దాము అనుకుంటుందన్నమాట. ఈ వల్లి ఏం చేస్తుంది, ఇదే రచ్చబెడుతుంది, ఇదే పుండ్లు పెడుతుంది, ఇదే అందరినీ విడగొడుతుంది, మళ్ళీ వచ్చి ఏదో ఒకటి గెలుకుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి ప్రేమ మందేసుకొని వచ్చి దీన్ని కుమ్మేస్తే కానీ వల్లి మాట వినేటట్టుగా లేదనమాట. చూసే వాళ్ళందరికీ కూడా అదే అనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Illu Illalu serial latest promos అయితే అంటే రివ్యూస్ అయితే చెప్తూ ఉంటాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.